Hello all, welcome to my channel. ఈరోజు వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా రొటీన్ అంతా షేర్ చేసుకుంటున్నానండి. వీడియోలోకి వెళ్ళేక ముందు నా ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ నేను కొన్ని బట్టలు అయితే వాష్ చేసేసానండి. నేనే మిషన్కి అయితే వేయలేదు. వాష్ చేసేసిన తర్వాత అన్నీ కూడా దండ మీద అయితే ఆరవేసేసాను. నెక్స్ట్ వచ్చి పిల్లలిద్దరు నిద్రపోతున్నారు, ఇంకా నిద్ర లేవలేదు. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసుకొని ఇడ్లీ అయితే పెట్టేశానండి స్టవ్ మీద. అలాగే హాట్ వాటర్ కూడా కాచేసాను. పిల్లలకి హాట్ వాటర్ కూడా బాటిల్లో ఫిల్ చేసేసాను, చిన్న బాబుకి ఇడ్లీ తినిపించడం కోసం అనేసి. పిల్లలిద్దరు అయితే ఇంకా నిద్ర లేవలేదు. సరే ఈలోపు చట్నీ ప్రిపేర్ చేద్దామనేసి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మధ్య టమాటో నిల్వ పచ్చడి ఒకటి చేశాను కదా, ఇంకా డైలీ అయితే దాంతోనే తినేస్తున్నాం టిఫిన్స్ అన్నీ. చాలా టేస్టీగా ఉందండి పచ్చడి అయితే మాత్రం. కానీ నాకే ఈరోజు చట్నీతో తిందాం ఇడ్లీ అనిపించింది, అందుకోసం చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చట్నీ కోసం ముందుగా ఒక బౌల్ అయితే పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత అలాగే వేరుశనగ పప్పులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక 15 to 20 minutes బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఇది నేను మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పుట్నాల పప్పు యాడ్ చేసుకోవాలి. అది హాఫ్, ఇది హాఫ్ క్వాంటిటీ. బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అవ్వాలండి. ఎంత మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుంది. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే మంచిగా చల్లారి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చు కదా, నేనైతే ఇలా చేస్తాను. ఇవి చల్లారడానికి పక్కన పెట్టేశాను. ఈలోపు పెద్ద బాబు అయితే నిద్ర లేచేశారు. ఇంకా బాబుకి వచ్చేసి పాలైతే కలిపేస్తున్నాను. ఇక్కడ బెల్లం పౌడర్ వేస్తానని చెప్పాను కదా, బెల్లం పౌడర్ తీసుకొని వస్తే అది టేస్ట్ నచ్చట్లేదు అంటున్నాడండి. ఇంకా అది పక్కన పెట్టేసి నార్మల్గా నేను ఎప్పటి నుంచో ఇట్లా బెల్లంని కట్ చేసే వేస్తాను డైలీ, ఇంకా అలాగే వేస్తున్నాను. ఆ టేస్ట్ అయితే బాగుందమ్మా అనేసి అంటున్నాడు. బెల్లం పౌడర్ టేస్ట్ అయితే నచ్చట్లేదు అంటున్నాడండి. అందుకోసం నేను ఇంకా ఇలాగే వేసేస్తున్నాను. ఇలా కట్ చేసి వేస్తే మంచిగా తాగుతున్నాడు పాలు ఇచ్చిన పాలు ఇచ్చినట్టుగా. ఇక్కడ బాబుకి పాలైతే కలిపేశాను. ఈ గ్యాప్లో నేను కాఫీ కూడా కలిపేసుకున్నానండి. ఈరోజు అయితే నేను టీ అయితే తాగట్లేదు, కాఫీయే తాగాను ఈరోజు నేను కూడాని. డైలీ టీ అయితే తాగుతాను, ఎప్పుడైనా కాఫీ తాగాలనిపిస్తుంది ఆ టైంలో మాత్రం కాఫీ అయితే తాగుతాను. ఇక్కడైతే బయట అయితే కూర్చున్నామండి నేను, పెద్ద బాబు. చిన్న బాబు అయితే ఇంకా నిద్ర లేవలేదు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పెద్ద బాబుకి పాలైతే తాపిస్తున్నాను. బాబే తాగేస్తారు పాలు, కానీ ఎప్పుడైనా మారం చేస్తాడు, నువ్వు తాపిచ్చమ్మా అనేసి. ఇంక ఇక్కడైతే నేను తాపిస్తున్నాను పాలు. బాబుకి పాలు తాపిచ్చిన తర్వాత నేనైతే టీ తాగేస్తాను. బయట 7, 7:30, 8 దాకా కూడా మంచిగా అనిపిస్తుంది చల్లగా. తర్వాత అయితే ఎండలు బీభత్సంగా వచ్చేస్తున్నాయండి నెల్లూరులో. 7:30 కూడా మంచి ఎండలుగానే ఉంటున్నాయి, కాకపోతే కొంచెం చల్లగా ఉంటుంది అంతే. తర్వాత అయితే వేడిగా అయితే అయిపోతుంది మొత్తం వెదర్ అంతా కూడా. ఇక్కడ వచ్చేసి బాబుకి పాలు తాపిచ్చేసాను. బాబు అయితే ఆడుకుంటున్నాడు ఇంకా కొంచెం సేపు. ఇక్కడ వచ్చేసి నేను టీ అయితే తాగేస్తున్నాను.
చిన్నోడైతే ఇంకా నిద్ర లేవలేదు. చిన్నోడి దగ్గర అత్తమ్మనైతే పెట్టేశాను. మొన్న పడిపోయాడు కదా, అందుకోసం అనేసి ఎవరొకరు ఉంటున్నాం పక్కన. నెక్స్ట్ వచ్చేసి టీ తాగేసిన వెంటనే ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాను నేను. వెళ్ళిపోయి ఇక్కడ పప్పులన్నీ కూడా చల్లారిపోయాయి. మిక్సీ అయితే పట్టేస్తున్నాను. ఆ పప్పులు మిక్సీ అంతా కూడా మిక్సీలో అయితే వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ కాదు, కల్లుప్పే యాడ్ చేస్తాను నేను. కల్లుప్పు యాడ్ చేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ అయితే పట్టేస్తాను చట్నీని అంతటిని. ఇక్కడైతే నేను మిక్సీ అయితే పట్టేశాను. ఇప్పుడు దీనికి పోపు అయితే పెట్టుకుంటాను. ముందుగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు వేసుకుంటాను. పుట్నాల పప్పు కూడా వేసుకుంటాను. సారీ, పుట్నాల పప్పు కాదు, పచ్చెనగపప్పు అయితే యాడ్ చేసుకుంటాను. చాలా బాగుంటుంది చట్నీలు తినేటప్పుడు కరకరలాడుతూ, నాకు చాలా నచ్చుతుంది ఆ ఫ్లేవర్. అందుకని పచ్చెనగపప్పు కూడా యాడ్ చేసుకొని మంచిగా రెడ్ కలర్లో ఫ్రై అవ్వాలి. అది ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే కొంచెం మరీ వేడిగా ఉండకూడదు, అలానే గ్యాస్ మీద ఉండకూడదు. పక్కకైతే తీసేసుకొని దాన్ని దాంట్లో చట్నీ మిక్సీ పట్టాం కదా, అదైతే వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేస్తాను. ఇదిగోండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చట్నీలో వేడివేడిగా ఇడ్లీలు నంచుకో తింటే చాలా బాగుంటుంది కదా కాంబినేషన్. నెక్స్ట్ అయితే చిన్నోడైతే నిద్ర లేచేశాడు. ఇక్కడ చిన్నోడి కోసం అనేసి ఇడ్లీ అయితే సర్వ్ చేసేస్తున్నాను. చిన్నోడు నిద్ర లేచిన ఒక 10 మినిట్స్ కల్లా 10 మినిట్స్ అలా ఆడిపిస్తాము. తర్వాత వెంటనే అయితే ఇడ్లీ అయితే పెట్టేస్తాను నేను. నిద్ర లేచిన వెంటనే కొంచెం వాటర్ అయితే తాపిస్తాను. తర్వాత హెయిర్కి అంతా కూడా ఆయిల్ అయితే అప్లై చేస్తాను. పిల్లలు నిద్ర లేచిన వెంటనే హెయిర్కి అప్లై చేయాలంటండి ఆయిల్ అనేది, మా అమ్మ అయితే చెప్పారు. ఇంకా అందుకోసం అనేసి పెద్దోడైతే టీవీ అయితే చూస్తున్నాడు అక్కడ బొమ్మలు పెట్టుకొని. చిన్నోడికైతే ఇక్కడ నేను ఇడ్లీ అనేది తినిపిస్తున్నాను. ఈ పిల్లలకి మనం ఫుడ్ తినిపించేలోపు మనం తినదంతా అరిగిపోతుందండి. రోజులు మొత్తంలో ఎన్నిసార్లు తాగినా కూడా, ఎన్నిసార్లు తిన్నా కూడా అస్సలు మనకి సరిపోవట్లేదు అనిపిస్తుంది వీళ్ళతో వేగి వేగి. మీ ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారా, ఇంతేనా చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి బాబు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఆడిపించుకున్నాను. తర్వాత అయితే అత్తమ్మ చేతికి ఇచ్చేసి ఇక్కడ వాటర్ అయితే పెట్టేశాను. స్నానం చేపిద్దామనేసి. కోల్డ్ చేసింది బాబుకి, అందుకని హెడ్ బాత్ అయితే చేపించట్లేదు, నార్మల్ బాతే చేపిస్తున్నాను 2 డేస్ నుంచి. ఇక్కడైతే వాటర్ అయితే కాగిపోయాయి. ఇంకెక్కడ బకెట్లో అయితే వేసేస్తున్నాను. బకెట్లో వేసేసుకొని వాటర్ కాగేలోపు అన్నీ రెడీ చేసేసుకున్నాను. బాబు స్నానం కూడా చేపించేసి ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసి మంచిగా అయితే తుడిచేస్తున్నానండి ఒళ్ళంతా కూడా ఈ విధంగా. తర్వాత అయితే బాబుని రెడీ కూడా చేసేసాను. ఇంకా ఫీడింగ్ కూడా ఇచ్చేసాను. మా అత్తమ్మ ఎత్తుకుంటుంటే అస్సలు పోవట్లేదు. ఇంకా సరే అని నేనే ఎత్తుకొని కొంచెం సేపు అయితే అలా ఆడిపించాను. ఇక్కడైతే కోల్డ్ చేసిందని చెప్పాను కదా, సిరప్ అయితే వేసేస్తున్నాను. సిరప్ వేసేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆడిపించి ఉయ్యాల్లో అయితే వేసాను. నిద్రపోయాడు. తర్వాత వచ్చేసి పెద్ద బాబు బ్రష్ చేసి వచ్చేసాడు. ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేశాను. ఈరోజు మా పెద్ద అబ్బాయికి ఇడ్లీ అయితే పెట్టి ఒక 1 అవర్కి అయితే కంప్లీట్ చేశాడు. అది కూడా ఫుల్గా తినలేదు, మీకు ప్లేట్ చూపిస్తాను లాస్ట్లోని. అక్కడ బాబు అయితే టిఫిన్ తినేస్తున్నాడు, ఇక్కడ నేను కూడా ఇడ్లీ పెట్టుకొని తినేస్తున్నాను. ఇక ఇడ్లీ తిన్న వెంటనే వంట అయితే మళ్ళీ ప్రిపేర్ చేయాలి కదా, అలాగే ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలి. మా ఇంటి పరిస్థితి చూసారా ఎలా ఉందో. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత, అలాగే మా చిన్నోడు నిద్రపోయిన తర్వాత ఇంటి పరిస్థితి చూడండి ఒకసారి ఎలా ఉందో. చిన్నోడైతే అప్పటికి నిద్రపోలేదండి ఈ వీడియో క్లిప్పింగ్ తీసేటప్పటికి.
ఇల్లునైతే ఎంత గందరగోళం చేసేస్తున్నాడు. ఇంకా నిద్రపోయిన తర్వాత మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాక ఇక్కడైతే ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను ఈ విధంగా. పెద్దోడికి ఇడ్లీ పెడితే దాన్ని మళ్ళీ బెడ్ మీద పెట్టేసి నాకు వద్దంటే వద్దని కూర్చో ఉన్నాడు. ఒక హాఫ్ ఇడ్లీ అయితే వదిలేశాడు. అది నేను వాడి ముందు పెట్టి తిను తిను అంటే అస్సలు తినలేదు. ఇంకెందుకని చెప్పేసి ప్లేట్ అయితే తీసేసాను. ఇదిగోండి ఇక్కడ హాఫ్ ఇడ్లీ అయితే వదిలేశాడు. నేను వేసింది 3 ఇడ్లీలు అండి, వాటిలో కూడా హాఫ్ అయితే వదిలేశాడు. ఇంకా ఈ సమ్మర్ వెళ్ళిపోయే వరకు పిల్లలు అయితే ఫుడ్ సరిగా తినరు. ఇంకా మనం లిక్విడ్ రూపంలోనే ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. మజ్జిగ కానీ, కోకోనట్ వాటర్ కానీ, చెరుకు రసం కానీ, అలాగే బత్తాయి రసం కానీ ఇలాంటివన్నీ ఇవ్వాలి. అలాగే వాటిలో మనం షుగర్ అనేది యాడ్ చేయకుండా ఇస్తే కొంచెం మంచిది కదా హెల్త్కి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లంచ్ ప్రిపరేషన్స్కి అయితే వచ్చేసానండి. మొన్న నేను బీరకాయ పచ్చెనపప్పు తీయకూర అయితే చేశాను కదా, ఆ కర్రీ మా అత్తమ్మకు బాగా నచ్చిందంట. మళ్ళీ ఇంకోసారి చెయ్యి ఈరోజు అనేసి అన్నారు. ఈ బీరకాయలు వచ్చి మా నాన్నమ్మ అయితే తీసుకొచ్చారు. చాలా స్వీట్గా ఉన్నాయి బీరకాయలు, చాలా బాగున్నాయి. ఇక్కడైతే నేను బీరకాయ తీగూర చేద్దామనేసి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాను. అన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను మసాలాకి అలాగే కర్రీకి. నెక్స్ట్ వచ్చి దాంట్లో కాంబినేషన్గా టమాటో రసం అయితే నేను ఈరోజు చేయట్లేదు. రసం తిని తిని బోర్ కదా డైలీ అంటే అనిపించింది. అందుకోసం నేను ఇక్కడ మజ్జిగ పులుసు అయితే చేశాను రసం ప్లేస్లోని. అలాగే ఇవన్నీ వెజిటేబుల్స్ అన్ని కట్ చేసేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత రైస్ వేసుకొని మంచిగా వాష్ చేసేసుకొని వాటర్ అయితే వేసి పక్కకు పెట్టేసేస్తే లిడ్ పెట్టేసుకొని మంచిగా సోక్ అవుతూ ఉంటుంది. కరెక్ట్గా 12, 12:15కి అలా అయితే మేము స్టవ్ మీద పెట్టేస్తాము రైస్ అనేది. ఇక్కడైతే కర్రీ అనేది చేస్తూనే ఇక్కడ మజ్జిగ పులుసు కోసం అనేసి పెరుగు అనేది యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను, లమ్స్ ఏమీ లేకుండానే. ఈరోజు వంట అనేది చాలా లేట్ అయిపోయింది. చెప్పాలంటే నేను వంట స్టార్ట్ చేసేటప్పటికి టైం వచ్చేసి 11:30 అలా అయితే అయ్యింది. స్టార్ట్ చేయడమే 11:30 స్టార్ట్ చేశానా, 12:30కి అయ్యిందండి వంట అనేది. ఇంక ఇక్కడ కర్రీ అయితే చేసేస్తున్నాను, అయిపోయింది. లాస్ట్లో వచ్చేసి కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను, కొత్తిమీర అయితే లేదు అందుకని కరివేపాకు ఒకటే యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మజ్జిగ పులుసు అనేసి తిరగమాత కూడా పెట్టేశాను. ఇక్కడైతే మజ్జిగ పులుసు కూడా రెడీ అయిపోయింది, కర్రీ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి రైస్ కూడా స్టవ్ మీద అయితే పెట్టేశాను. అప్పటికే టైం వచ్చేసి 12:15 అయితే అయిపోయింది. ఒక 15 మినిట్స్లో విజిల్స్ అయితే వచ్చేస్తుంది కదా అనేసి పెట్టేశాను. వంట అంతా ఫినిష్ అయ్యేటప్పటికి మా చిన్నబాబు అయితే నిద్ర లేచేసారు. ఇంకా అత్తమ్మ అయితే అలా ఎత్తుకున్నారు. నేను వచ్చేసి మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత చిన్నబాబుకి స్నానం చేయించిన తర్వాత కొన్ని బట్టలు అయితే వస్తాయి కదండి, ఇంకా బట్టలన్నీ కూడా హ్యాండ్ వాష్ చేసేసి ఈ విధంగా అయితే ఆరవేసేసాను మొత్తం అన్నీని. ఇంకా వాటిని పక్కకు పెట్టేసామంటే ఇంకా అలాగే ఉండిపోతాయి కదా, అందుకోసం. ఇంక ఇక్కడ చిన్నబాబు వచ్చేసి మా అత్తమ్మ అయితే ఆడిపించుకుంటున్నారు, ఫీడింగ్ ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి నేను ఎడిటింగ్ అయితే చేసుకుంటున్నాను.
కొంచెం సేపు కూర్చొని పూర్తిగా అయితే చేసుకోలేదు. ఇంకా చిన్న బాబు మా అత్తమ్మ దగ్గరే ఉండకుండా ఏడుస్తూ ఉన్నాడు. అందుకోసం ఇంకా అత్తమ్మ తీసుకొచ్చేసారు. కొంచెం సేపు అయితే వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నాను. తర్వాత అయితే ఇంక ఏడుస్తున్నాడు అని చెప్పేసి ఇంకా ఆపేసానండి. పెద్ద బాబు వచ్చేసి ఆడుకుంటూ ఉన్నాడు. ఈరోజు ఎక్కువగా డ్రాయింగ్స్ వేసుకున్నాడు మా పెద్ద బాబు అయితేని. అస్సలు అల్లరి చేయడండి పెద్దోడు. చిన్నోడు అలా కాదు, ఫుల్ ఆపోజిట్లో ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బాబు ఏడుస్తున్నాడు అనే తలకి ఫోన్ అయితే పక్కన పెట్టేసి ఇంకా చిన్న బాబునైతే ఆడిపించుకుంటున్నాను కొంచెం సేపు. ఇక్కడ జామకాయ అయితే ఇచ్చాను మంచిగా వాష్ చేసి. దాన్ని నోట్లో పెట్టుకుంటాడేమో అనుకుంటే అస్సలు నోట్లో పెట్టుకోకుండా దాన్ని చూసుకుంటూనే ఉన్నాడు కూర్చొని. వాడికి ఏమనిపించిందో ఏమో తెలియదు కానీ దాని వైపే చూస్తూ ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పెద్దవాడైతే డ్రాయింగ్స్ అయితే వేసుకుంటున్నాడు. ఈరోజు అంతా డ్రాయింగ్స్ వేస్తూనే ఉన్నాడండి ఫుల్గాని. నాతో కూడా వేపించాడు. చూసారు కదా, ఇక్కడ నన్ను కూడా పిలిచి నాతో కూడా వేపించాడు. చిన్న బాబు ఏమో అస్సలు ఊరుకోవట్లేదు, వాళ్ళ అన్నయ్య అన్ని లాగేసేయాలంటున్నాడు. ఇంకా అందుకోసం అనేసి చిన్నోడిని కొంచెం సేపు మా అత్తమ్మ చేతికైతే ఇచ్చాను. అస్సలు ఉండట్లేదండి. ఇంకొక 10 మినిట్స్ అయితే అలా ఇచ్చాను. మళ్ళీ ఏడుస్తున్నాడని ఇంకా మళ్ళీ నేనే ఎత్తుకున్నాను. ఇక్కడ డ్రాయింగ్స్లో కలర్స్ అయితే వేయమంటున్నాడు నన్ను. ఆ కలర్ వేయడం కొంచెం పక్కకు పోయినా కూడా గోల గోల చేసేస్తాడు. ఇంకా పక్కకు పోయింది, అలా ఏమంటే ఇలా వేసేసావు, ఇలా చేసేసావు, అంతా పాడు చేసేసావు అనేసి మాట్లాడతాడండి మా పెద్దోడు. వాడు వేయమన్న వెంటనే వేస్తాను అంటే సరే అంటాడు, వేయను అంటే మాత్రం ఎందుకు వేయవమ్మా, నీకు రాదా, ఎందుకు వేయనంటున్నావు, వేయాల్సిందే అని చెప్పి గొడవ చేస్తాడండి. ఇంకా సరే అని వేసానా అంటే పక్కకు పోయిందంటే ఇంకా నా పని అయిపోయింది ఆ రోజు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫుల్ సతాయిచ్చేస్తాడు నన్ను, పక్కకు పోగొట్టేసావంట అనేసి. నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ డ్రాయింగ్స్ అయితే వేసుకుంటున్నాడు. చిన్న బాబుని బ్యాక్ సైడ్ అత్తమ్మ అయితే ఆడిపించుకుంటున్నారు. ఇక్కడ పెద్దోడికి నేనైతే లంచ్ అనేది పెట్టేస్తున్నాను. బాబుకి తినిపిస్తూనే నేను తినేస్తున్నాను ఈ మధ్య. చిన్న బాబు అయితే అస్సలు అల్లరి, చిన్న అల్లరి కాదండి, కామ్గా ఉండట్లేదు. అందుకని పెద్దోడికి తినిపిస్తూనే నేను కూడా తినేస్తున్నాను ఇక్కడ రోజుని. ఇంకా లంచ్ తిన్న వెంటనే బట్టలు అయితే తీసుకొద్దామనేసి వచ్చేసాను. బట్టలన్నీ కూడా అప్పటికే మంచిగా అయితే ఆరిపోయాయి అన్నీ. చాలా ఎండ వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ బట్టలన్నీ తీసుకొని ఇంట్లోకి అయితే వెళ్ళిపోతాను. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత అన్నీ ఫోల్డ్ చేసేసి ఎక్కడొక్కడైతే సర్దేశాను. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అలా అవుతుంది. మా చిన్న బాబు ఇంతకుముందు అయితే డేలో 4 టైమ్స్ అయినా పడుకునేవాడు. తర్వాత 3 టైమ్స్ పడుకుంటున్నాడు. ఇప్పుడు వచ్చేసి 2 టైమ్సే పడుకుంటున్నాడు. ఇంక తర్వాత అస్సలు పడుకోవట్లేదు. మార్నింగ్ లేచిన కాడ నుంచి నైట్ పడుకునేదాకా 2 టైమ్సే పడుకుంటున్నాడు. ఇంకా తర్వాత అయితే బట్టలన్నీ ఫోల్డ్ చేసి సర్దేసిన తర్వాత ఇక్కడైతే మళ్ళీ ఆడిపించుకుంటున్నాను బాబుని.
ఇదండి, నిద్ర అయితే వస్తుంది, ఉయ్యాల్లో వేస్తే ఏడుస్తాడు, బెడ్ మీద పడుకోబెట్టినా పడుకోని అంటాడు, తిరగమల్లేస్తున్నాడు ఫుల్గాని, బాగా అల్లరైపోయింది. ఇక్కడ మార్నింగ్ స్నానం చేపిస్తే నేను 10:45 11 అవుతుందనగా పడుకున్నాడండి. తర్వాత వచ్చేసి 12:30 కల్లా, 12:30 కూడా కాదు అంతే, 12:30 కల్లా లేచేశాడా. ఇంకా అంతే, మళ్ళీ 3కి అయితే పడుకున్నాడు. ఆఫ్టర్నూన్ 3 దాకా ఫుల్ సతాయించేస్తాడు, అస్సలు పడుకోడు. ఇంక ఇలాగే 3 దాకా అయితే ఆడిపించానండి చాలాసేపు. నార్మల్గా అయితే పెద్ద అబ్బాయి ఆడిపించుకుంటాడండి, కానీ ఇప్పుడు డ్రాయింగ్స్ అయితే వేసుకుంటున్నాడు. అందుకోసం నేనైతే ఇక్కడ ఆడిపించుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఆడిపించుకుంటూ ఉంటే మధ్యలోనే వచ్చేసాడు పెద్ద బాబు కూడా, నేను ఆడిపించుకుంటానమ్మా అనేసి. నేను ఇక్కడ కెమెరా అనేది ఆన్ చేసి ఉంటే దాని వైపు చూస్తూ ఉన్నాడండి. సో ఇంకా పెద్ద బాబు కూడా వచ్చేసాడు. ఇంకిద్దరు కలిసి కొంచెం సేపు అయితే ఆడుకున్నారండి. తర్వాత ఏమో చిన్న బాబు అయితే నిద్రపోయారు. పెద్ద బాబుని నిద్రపో అంటే అస్సలు నిద్రపోవట్లేదు. పెద్ద బాబుని కూడా నిద్రపిచ్చి కొంచెం సేపు నేను పడుకుందాం కదా అంటే పడుకోవట్లేదండి. తర్వాత నెమ్మదిగా ఒక హాఫ్ అన్ అవర్ ఆగి బాబు కూడా పడుకునేసాడు 3:40కి అలాగా. తర్వాత నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకున్నాను. అంతే అండి, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేసాను. తర్వాత నేను ఇంకా పిల్లలతోని ఏమీ షూట్ చేయలేదు. వీడియో మొత్తం చూసిన అందరికి కూడా thank you so much అండి. అలాగే నా వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫుల్గా వాచ్ చేసినందుకు చాలా చాలా thanks అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye.